మాట్లాడతాం సార్. ఇండివిజువల్ గా మీతో ఇండివిజువల్ గా మీతో దిగే అవకాశం రాలేదు అనుకుంటా.
అందరితో దిగుతూనే ఉంటాం కదా.
అరే వెంకట్ గారిని ఈయన ఆధ్వర్యంలో మనం రవి గారిని నమస్కారం.
నమస్తే, రండి కూర్చోండి.
ఖాళీ
సార్, చిన్న ఇంట్రడక్షన్.
సార్ సార్ మీరు
నేను మీకు వాయిస్ రికార్డ్ పంపించాను. యాక్చువల్గా జనరల్గా ఏంటంటే చాలా మంది
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మరి ఎంతోమంది ఓవర్సీస్ సర్వీసెస్ అందిస్తున్నారు, కానీ ఈ ఫీనిక్స్ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. చాలామంది స్టూడెంట్స్ని మంచి హైయర్ ఎడ్యుకేషన్ కానివ్వండి, జాబ్స్ కానివ్వండి, మంచి గైడెన్స్ ఇచ్చి మరి మన స్వర్ణ కుమారు, అజయ్ గారు, దుర్గాప్రసాద్ గారు, మరి మన అరవింద్ గారి గైడెన్స్లో వీళ్ళందరూ ఎన్నో వేల మంది విద్యార్థులను ఇప్పటికీ మరి మంచి మార్గదర్శకం కలిగించి వాళ్ళందరూ పంపించారు. వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. అంతా నాకు తెలుసు, చాలా మంది తెలుసు వాళ్ళల్లో. మరి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఇప్పుడు కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం యూఎస్ వాటిల్లో. అట్లా వాటిల్లో అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఇప్పుడు వీళ్ళు ఇవాళ స్టార్ట్ చేసి మరి వీళ్ళ వల్ల స్టూడెంట్స్కి ఎంత బెనిఫిట్ పొందిందో చూస్తారు కానీ వీళ్ళు స్టూడెంట్స్ వల్ల మాకెంత బెనిఫిట్ జరిగిందనేది చూసే రకం కాదు వీళ్ళు. మరి అటువంటి వాళ్ళ మంచి మనసులతో వాళ్ళ డైరెక్షన్లో స్టూడెంట్స్ అందరూ చక్కగా ముందు ముందు ఇంకా మంచి అవకాశాలు కలిగించుకొని ఇంకా గైడెన్స్తో చాలా దీంట్లో కొన్ని డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి, తెలిసి తెలియకుండా తప్పులు చేస్తుంటారు. అవన్నీ చేయనీయకుండా మా వాళ్ళు మా స్వర్ణకుమార్ ఆధ్వర్యంలో మరి ఈ విద్యాసేతు కార్యక్రమం ద్వారా మంచి మంచి స్టూడెంట్స్ని తయారు చేసి వాళ్ళ గొప్ప భవిష్యత్తు ఇస్తారని ఆశిస్తూ మరి వీళ్ళందరికీ అంత మంచి అవకాశం దేవుడు కల్పించాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir, thank you. Vidyasetu ఈరోజు స్టార్ట్ అవుతున్నందుకు మా అందరికి చాలా సంతోషం. అన్నిటికీ మించి ముందుగా భాష్యం ఓనర్ రామకృష్ణ గారి ఇక్కడికి రావడం మాకు చాలా చాలా సంతోషం. Thank you sir, thanks for coming. యాక్చువల్గా ఫినిక్స్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఓవర్సీస్ ఎడ్యుకేషన్లో ఉంది. కానీ అందరూ ఓవర్సీస్ అడ్మిషన్స్ అనగానే ఒక సీజనల్ బిజినెస్ లా చూస్తారు. వీళ్ళు ఇందులో the best చేయడం వల్ల లోకల్ డొమెస్టిక్ యూనివర్సిటీస్ అంటే ఇండియాలో ఉన్న top most private universities S R M, V I T, Amrita, అలాగే బెంగళూరులో ఎంఎస్ రామయ్య, ఆర్వి యూనివర్సిటీ, ఇక నోయిడాకి వెళ్తే శారదా యూనివర్సిటీ, గల్గోటియా, ఇలా థాపర్ యూనివర్సిటీస్, ఇలాంటి పెద్ద యూనివర్సిటీస్లో కూడా మన స్టూడెంట్స్ ఉన్నారు. కానీ వీళ్ళందరికీ ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి ఇక్కడ నుంచి తక్కువ ఫీజులో వెళ్ళాలి అనుకుంటే, అంటే కొంతమందికి అకాడమిక్ మెరిట్ ఉంటుంది కానీ వేటికి అప్లై చేయాలో తెలియదు. ఆ అకాడమిక్ మెరిట్ ఉండడం వల్ల వాళ్ళకి జస్ట్ అప్లై చేస్తేనే వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుంది. దీంతో పాటు ఫారిన్ యూనివర్సిటీస్ కూడా ఇప్పుడు నోయిడా, బెంగళూరు, ముంబై, మన ఇండియాకి దాదాపు ఒక ముప్పై ఐదు యూనివర్సిటీలు వచ్చినాయి. వాటిల్లో అడ్మిషన్ కూడా మన స్టూడెంట్స్ స్పెషలీ గుంటూరు డిస్టిక్ నుంచి చాలా మంది ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరికీ రైట్ వేలో గైడెన్స్ ఇచ్చి అప్లై చేయించి రైట్ ఫ్రమ్ అంటే వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ దగ్గర నుంచి ఏ స్టూడెంట్కి అకాడమిక్ మెరిట్ మెరిట్ ఉంటుంది, కొంతమందికి ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉండదు, వీటన్నిటిని కూడా తీసుకొని ఒక సమప్ చేసి కెరియర్కి వాళ్ళకి ఏదైతే బ్రైట్ కోర్స్ కావాలో దానికి రైట్ యూనివర్సిటీ ఏదో సెలెక్ట్ చేసి, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా మా వాళ్ళే విద్యాసేతు వాళ్ళే స్టూడెంట్కి ఎడ్యుకేషన్ లోన్ కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేసి చేస్తూ వాళ్ళకి మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ ఇప్పించడం. అలాగే ఎలాంటి వన్ రూపీ కూడా వీళ్ళు కౌన్సిలింగ్ ఛార్జ్ కూడా తీసుకోరు, ఓన్లీ యూనివర్సిటీస్ మాత్రమే పంపించడం జరుగుతుంది. దాంతో పాటు ప్రతి స్టూడెంట్ జాయిన్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ వాళ్ళ కెరియర్ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది, ఆ యూనివర్సిటీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ విజ మనకు గుంటూరు నుంచి స్వర్ణ సార్ కానీ లేకపోతే దుర్గా ప్రసాద్ గారు కానీ అజయ్ సార్ కానీ వీళ్ళు ఇక్కడ లోకల్గా చూసుకుంటారు. ఏ స్టూడెంట్ అయినా ఈ ఆఫీస్లో స్టెప్ ఇన్ అయితే వాళ్ళ కెరియర్ ఆల్మోస్ట్ సెటిల్ అయినట్టు. ఎందుకంటే రైట్ యూనివర్సిటీలో రైట్ కోర్స్ ఇప్పించి వాళ్ళ బ్రైట్ ఫ్యూచర్కి వీళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది. I wish you all the best entire Vidyasetu team. And once again special thanks to sir. ఆయన చేతుల మీదుగా స్టార్ట్ చేసిన అన్ని సక్సెస్ అయినాయి. I hope sir ఇది కూడా మీ బ్లెస్సింగ్స్ తో ముందుకెళ్ళాలని మా కోరిక sir.
డెఫినెట్గా
Thank you so much sir.
All the best.
Thank you sir.
అంటే ఎత్తి బాగుండేది.
Durga వెళ్ళు, దుర్గా వెళ్ళు, కదా నువ్వు వెళ్ళు.
మీకు ఇష్టమైన ఇటు రా, ఇటు రా, ఇటు వచ్చే దుర్గా.
ఇది మా సొంతలో చూస్తామమ్మా, మీరు thanks ఇవన్నీ అవసరం లేదు.
తప్పకుండా. Thank you very much sir.
మీరంటే
అంటే ఇంకెవరికి
సో.
కలిసారు.
లేదు.